సిటీలో అమ్మాయి దొరకడం అంత ఈజీ కాదురా.
ఆ నీకేం తెలుసురా సిటీలో అమ్మాయిల గురించి?
నాకే తెలుసురా, ఎందుకంటే నేను యాప్ మీద సర్వే చేస్తున్నా, నాకు తెలిసింది. I believe in data and numbers.
Day చెప్ చెప్ చెప్పుకొని.
జూలై ఐదు రెండు వేల ఇరవై నాలుగు లెక్కల ప్రకారం మన సిటీలో ఒక కోటి యాభై ఏడు లక్షల యాభై ఏడు వేల ఆరు వందల ముప్పై మంది ఉన్నారు
ఎవరు?
మనుషులు.
ఓకే, చెప్ చెప్
అందులో స్త్రీల సంఖ్య డెబ్బై నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేల ఆరు వందల అరవై మంది.
మీ నిషా కూడా ఇందులోనే వస్తుందారా?
అరే తను ముంబై రా, ఇది హైదరాబాద్ సర్వే.
అచ్చా, ముంబై లెక్కలు లేవా నీ దగ్గర?
పెద్ద బొంబాయి లెక్క రాది.
ఇది హైదరాబాద్ హైదరాబాద్ సర్వే చెప్తున్నా.
Yeah, continue bro.
అరే చెప్పని అంటరా, చెప్పు సుందర్, చెప్పు.
అరే దీనిలో చదువుకున్న వాళ్ళు ఇరవై ఐదు లక్షల మందిరా.
ఓకే.
దీంట్లో కమిటెడ్ వాళ్ళు ఒక నాలుగు లక్షల మంది. వీళ్ళల్లో అసలు కమిటెడే అవ్వద్దు, రిలేషన్షిప్కే వెళ్ళొద్దు అనుకున్న వాళ్ళు ఒక తొమ్మిది లక్షల మంది. మిగిలింది పన్నెండు లక్షల మంది. ఆ పన్నెండు లక్షల్లో బాయ్ బెస్టీస్, సిచ్యువేషన్షిప్స్ ఇట్లాంటి వాటిల్లో
అరే ఇప్పుడే కదరా జెన్నీ జెన్యూన్ అన్నావు, మళ్ళీ ఏంద్రా?
అరే నన్ను చెప్పనిస్తావా?
చెప్పు చెప్పు, ఎక్స్ట్రీమ్లీ సారీ.
ఈ పన్నెండు లక్షల మందిలో బాయ్ బెస్టీస్, సిచ్యువేషన్షిప్స్ ఉన్న వాళ్ళు ఒక ఐదు లక్షల మంది. ఇక మిగిలిన వాళ్ళు ఏడు లక్షల మంది.
ఓకే.
ఈ ఏడు లక్షల మందిలో ఒక మూడు లక్షల మందికి అసలు రిలేషన్షిప్లోకే రావాలని లేదు.
Oh
మిగిలిన వాళ్ళు మూడు లక్షలు. సో మూడు లక్షల్లో నీకు కావాల్సిన క్వాలిటీస్తో ఉన్న అమ్మాయిలు అండ్ వాళ్ళ పర్సంటేజ్ ఇంత. So according to these formula of dating probability, let's consider variable x as this number and number of girls available is this. So finally we get zero point zero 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 one eight.
zero one.
So probability is zero.
ఏ చల్ ఇవన్నీ నమ్మనరా నేను, వేస్ట్.
నమ్మకపోతే చావు, కానీ ఇదేరా నీ రియాలిటీ.
ఏమారడు.
అంటే ఇప్పుడు నిజంగానే నాకు దొరకదంటావా అమ్మాయి ఇంకా?
కష్టమేం కాదు, కానీ అసలు ఛాన్సే లేదురా.
అరే ఛాన్సే లేదంటే ఎందుకురా నువ్వు అంత ఫీల్ అవుతున్నావు? హ్యాపీగా లేవారా నువ్వు సింగిల్ లాగా? అరే నువ్వు వంట వండి పెడుతున్నావు, మేమందరం తింటున్నాం. నువ్వు క్లీనింగ్ చేస్తున్నావు, మేమందరం మళ్ళీ హ్యాపీగా ఉంటున్నాం. అరే బ్యాచిలర్స్కి మేము రూమ్ ఇవ్వము అని ఎవరన్నా అనని కన్నా ఒక బ్యాచిలర్ ఉండాలి కదరా. That is యూరా, లాస్ట్ బ్యాచ్ ఆఫ్ బ్యాచిలర్ రా నువ్వు. ప్రభాస్, సల్మాన్ ఖాన్ తర్వాత యూ, నువ్వే హ్యాపీగా ఉండాలి.
అరే ఏం మాట్లాడుతుర్రా, ఎందుకు ఇట్లా నా మీద పడ్డారు? నాకు అమ్మాయిలు కావాలరా.
అరే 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 ఎంత థియరీ మాట్లాడతారా? The man with the practical knowledge is here. రే కార్తీక్, నువ్వెంత నా కష్టపడరా, నీకు ఎప్పటికీ అమ్మాయి దొరకదు. అరే Ramana, such a charmer, such a lovely speaker, celebrity Ramana, నీకు కూడా అమ్మాయి దొరకదు.
అమ్మాయిలేంద్రా, హీరోయిన్లు వస్తారు నా దగ్గరికి.
అరే but in twenty first century what can you do other than trying man? Let's try. Aim for the moon, will at least find a star.
ఏ నాకు స్టార్స్ వద్దురా, నాకు అమ్మాయి కావాలి.
స్టార్స్ వద్దంటే పోయి బార్లో పని చేసుకోవాలి నువ్వు.
పాయింట్.
అంటే ఇప్పుడు నేను సోలోగా చచ్చిపోవాలి అంతేనారా?
రే ఇప్పుడు డేటా నంబర్స్ అవే చెప్తున్నాయిరా.
హ్మ్. రీ
డేటా నంబర్స్ అన్నావు అనుకో సంపి పడేస్తాం. డేటింగ్ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఒక అమ్మాయిని సెట్ చేసుకొని చూపిస్తాం మీకు, అప్పుడు అర్థమవుతుంది. కాసుకోండి.
ఆ ఎత్తుకోపో.
Oh Jenny, my Jenny, every time I look in your eyes my heart goes la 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 la.
law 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 law. అలే ఇది స్వైప్స్ అయిపోయినాయని వస్తుందిరా.
ప్రీమియం కొనుక్కోరా.
ఇప్పుడు డబ్బులు పెట్టి ప్రీమియం కొనుడు అవసరం అంటావా?
లైఫ్ లాంగ్ సింగిల్ ఉండడం అవసరం అంటావా?
కొనేస్తున్న premium eight hundred paid.
Every time I look in your eyes my heart goes la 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 la.
law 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 law. Jobs ఈ యాప్స్ అని బొక్కలా ఉన్నాయి. నువ్వు ఒక డేటింగ్ యాప్ కనిపెట్టొచ్చుగా, సగం కొరికిన యాపిల్ బొమ్మ.